పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, అక్రమ నిర్మాణాల తొలగింపులో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని రామగుండం కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఓల్డ్ అశోక్ పాత నిర్మాణాలను, గాంధీ చౌక్ నిర్మాణాలను, రోడ్డు వెడల్పులో భాగంగా అడ్డుగా ఉన్న అక్రమ నిర్మాణాలను కార్పొరేషన్ అధికారులు తొలగించారు. పెరుగుతున్న జనాభాకు సౌకర్యంగా ఉండే విధంగా పట్టణ పునర్నిర్మాణానికి ప్రజలు సహకరించాలని కమిషనర్ కోరారు. చిరు వ్యాపారులకు రోడ్డు వెడల్పులో భాగంగా పక్కా నిర్మాణాలు ఏర్పాట్లు చేస్తామని, పుకార్లను నమ్మవద్దని కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్ తెలిపారు. వ్యాపారస్తుల శాశ్వత నిర్మాణాల కోసం కొంతమంది దళారులు పైరవీలకు పాల్పడుతున్నారని, దళారులను నమ్మి మోసపోవద్దని హెచ్చరించారు. ట్రాఫిక్ సమస్యను అధిగమించేందుకు అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. క్వార్టర్లు కోల్పోయిన సింగరేణి కార్మికులకు ప్రత్యామ్నాయం చూపిస్తామని అధికారులు పేర్కొన్నారు. అభివృద్ధిలో భాగంగా కొంతమందికి నష్టం కలిగినా ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్లను, రోడ్డుకు ఆక్రమించున్నటువంటి ఎంక్రోచ్మెంట్లను తొలగించే కార్యక్రమం అనేది ఒక ప్రత్యేక డ్రైవ్ చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా మన రాజీవ్ రహదారి వెంబడి రామగుండం మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడెక్కడైతే సర్వీస్ రోడ్లో ఆక్రమణలు ఉన్నాయో వాటిని తొలగించే కార్యక్రమం ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగానే మేడిపల్లి సెంటరు, అలాగే ఈ బస్టాండ్ సెంటర్ దగ్గర ఉన్నటువంటి బోర్డులు, తర్వాత బీపవర్ దగ్గర ఉన్నటువంటి బోర్డ్స్, అట్లాంటి షెడ్లు కూడా నిర్మాణాలు తొలగించడం జరిగింది. దాంతోపాటు లక్ష్మీనగర్ ఏరియాలో కూడా ఎవరైతే రోడ్డు ఆక్రమించి ఆ రోడ్డు స్థలం ఆక్రమించి నిర్మాణాలు చేశారో ఆ నిర్మాణాలు కూడా రోజువారీగా ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి తొలగించడం జరుగుతుంది.
ఎక్కడ సింగరేణి జాగలున్నా, ఎక్కడ ప్రభుత్వ భూములున్నా కబ్జా చేసే రాజకీయ నాయకులే కానీ జనాలకు ఉపయోగపడే విధంగా ఈ నగరాన్ని తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో ఈరోజు ఒక మహత్తర కార్యానికి శ్రీకారం చుట్టిన ఈ ప్రభుత్వానికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంత గొప్ప చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వానికి కానీ, స్థానిక మేయర్ కానీ, మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, వ్యాపారస్తులందరూ కూడా అండగా నిలిచి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా వారిని అభ్యర్థిస్తున్నాం. చిన్న చిన్న ఒక వారం కావచ్చు, నెల కావచ్చు, చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులు అయితే కావచ్చు, కానీ శాశ్వతంగా జీవితకాలం ఈ ప్రాంతానికి ఒక మహత్తర అభివృద్ధిని చూపించే దిశగా ఈరోజు మార్పు మొదలైంది. దయచేసి అందరూ కూడా ఈ మార్పుకు, ఈ ప్రయత్నానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.